ఆకాశవాణి జాతీయ వార్తలు చదువుతున్నది డివి సత్యనారాయణ. ముఖ్యాంశాలు. శాంతి పరిరక్షక చర్యల్లో మహిళల పాత్ర కీలకమని రాష్ట్రపతి ద్రౌపది ముర్ము పేర్కొన్నారు. పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పంతొమ్మిదవ విడత నిధులను ప్రభుత్వం ఈరోజు విడుదల చేసింది. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ మధ్యప్రదేశ్లోని భోపాల్ నగరంలో ఈరోజు ప్రపంచ పెట్టుబడుల సదస్సును ప్రారంభించారు. మహిళలను ఆర్థికంగా, సామాజికంగా బలోపేతం చేయడమే ప్రభుత్వ లక్ష్యమని ఆర్బీఐ మేనేజర్ అభిషేక్ మజుందార్ పేర్కొన్నారు. కార్మికుల సామాజిక భద్రతను పెంపొందించడానికి చర్యలు తీసుకుంటున్నామని కేంద్ర మంత్రి మన్సుఖ్ మాండవీయ తెలిపారు. వార్తల వివరాలు. శాంతి పరిరక్షక మిషన్లో మహిళల పాత్ర కీలకమని రాష్ట్రపతి ద్రౌపది ముర్ము పేర్కొన్నారు. ఈరోజు న్యూఢిల్లీలోని రాష్ట్రపతి భవన్లో జరిగిన గ్లోబల్ సౌత్ మహిళా శాంతి పరిరక్షకుల సదస్సులో ఆమె పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ఈ మిషన్లో మహిళలు లింగ ఆధారిత హింసను పరిష్కరించడంలో చురుగ్గా పాల్గొంటున్నారని తెలిపారు. అలాగే శాంతి పరిరక్షక కార్యక్రమాలు నిర్వహించడంలోనూ ముఖ్య భూమిక పోషిస్తున్నారని ఉద్ఘాటించారు. దీర్ఘకాలిక శాంతి ఒప్పందాలను సాధించడం ఎక్కువ శాతం మహిళా సిబ్బందితోనే సాధ్యపడుతుందని వ్యాఖ్యానించారు. అదేవిధంగా ఐక్యరాజ్యసమితి శాంతి పరిరక్షక మిషన్లో ఎక్కువ మంది మహిళలను చేర్చుకోవడం చాలా అవసరమని రాష్ట్రపతి అభిప్రాయం వ్యక్తం చేశారు. భారత మహిళా శాంతి పరిరక్షకులు విధులు నిర్వహించడంలో ముందంజలో ఉన్నారని రాష్ట్రపతి పేర్కొంటూ,
Our women peacekeepers have exhibited the highest traditions of professionalism and conduct. Today, there are over one hundred fifty-four Indian women peacekeepers deployed in six ongoing U N missions. The presence of women in a peacekeeping mission makes it more diverse and inclusive. More importantly, as women peacekeepers, you often have greater access to local communities and can serve as role models for women and children. A large number of women are also serving in the armed forces and the police services in India.
రైతుల అభివృద్ధికి కేంద్ర ప్రభుత్వం కట్టుబడి ఉందని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పేర్కొన్నారు. ఈ రోజు బీహార్లోని భాగల్పూర్ నుండి పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పంతొమ్మిదవ విడత నిధులను ప్రధానమంత్రి విడుదల చేశారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ఈ పథకం ద్వారా ఇప్పటివరకు మూడు పాయింట్ ఐదు లక్షల కోట్ల రూపాయల నిధులను రైతుల ఖాతాలకు జమ చేశామని తెలిపారు. లక్షలాది మంది సన్నకారు రైతులకు ఆర్థిక సహాయం అందించామన్నారు. వ్యవసాయ ఖర్చులు తగ్గాయని, వారి ఆదాయం కూడా పెరిగిందని పేర్కొన్నారు. ఈ పథకం కింద అర్హులైన రైతులకు మూడు విడతలుగా రెండు వేల చొప్పున సంవత్సరానికి ఆరు వేల రూపాయలను ఆర్థిక సహాయంగా అందిస్తున్నామని తెలిపారు. ఇదిలా ఉండగా కేంద్ర వ్యవసాయ శాఖ మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ మాట్లాడుతూ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల పథకాల గురించి అవగాహన కల్పించడానికి ఈ రోజును కిసాన్ సమ్మాన్ సమారోహ్గా జరుపుకుంటున్నామన్నారు.
భారతదేశ చరిత్రలో ప్రపంచం మొత్తం భారత్ వైపు ఆశావాదంతో చూడటం ఇదే తొలిసారి అని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పేర్కొన్నారు. ఈరోజు భోపాల్లో జరిగిన గ్లోబల్ ఇన్వెస్టర్స్ సమ్మిట్ను ఆయన ప్రారంభించారు. సామాన్య ప్రజలు, ఆర్థికవేత్తలు, సంస్థలు భారత్పై అంచనాలను కలిగి ఉన్నాయని నరేంద్ర మోదీ అన్నారు. ప్రపంచ బ్యాంకు నుండి ప్రపంచంలోని అన్ని ప్రధాన సంస్థల వరకు భారతదేశాన్ని అత్యంత వేగంగా అభివృద్ధి చెందుతున్న ఆర్థిక వ్యవస్థగా పిలుస్తున్నారని, దేశంపై ప్రపంచం ఉంచిన ఈ నమ్మకం రాష్ట్రాల విశ్వాసాన్ని కూడా పెంచిందని వ్యాఖ్యానించారు. భారత్ అభివృద్ధి చెందిన దేశంగా మారాలంటే వస్త్ర, పర్యాటక, సాంకేతిక రంగాలు అత్యంత కీలకమని పేర్కొన్నారు. ప్రభుత్వం ఈ మూడు రంగాల్లో సంప్రదాయ నైపుణ్యాలను ప్రోత్సహించడమే కాకుండా నూతన రంగాలపై కూడా పనిచేస్తోందని నరేంద్ర మోదీ మాట్లాడుతూ,
वो भारत में हर इन्वेस्टर का उत्साह बढ़ाने वाले हैं। कुछ दिन पहले ही वर्ल्ड बैंक ने कहा है, भारत आने वाले सालों में ऐसे ही दुनिया की फास्टेस्ट ग्रोइंग इकोनॉमी बना रहेगा। ओ ई सी डी के एक अहम रिप्रेजेंटेटिव का कहना है, future of the world is in India. Bharat के विकसित भविष्य में तीन सेक्टर्स की बहुत बड़ी भूमिका रहने वाली है, टेक्सटाइल, टूरिज्म और टेक्नोलॉजी।
మహిళల ఆర్థికాభివృద్ధి కోసం కేంద్ర ప్రభుత్వం పనిచేస్తోందని ఆర్బీఐ మేనేజర్ అభిషేక్ మజుందార్ తెలిపారు. అరుణాచల్ ప్రదేశ్ ఈటానగర్లోని డీకే కన్వెన్షన్ సెంటర్లో ఆర్థిక అక్షరాస్యత వారోత్సవాన్ని ఈరోజు ఆయన ప్రారంభించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ, ఈ రోజు నుండి ఇరవై ఎనిమిదవ తేదీ వరకు ఆర్థిక అక్షరాస్యత మహిళల శ్రేయస్సు అనే ఇతివృత్తంతో ఈ ప్రచార కార్యక్రమం జరుగుతుందని తెలిపారు. మహిళలను ఆర్థికంగా, సామాజికంగా బలోపేతం చేయడమే ప్రభుత్వ లక్ష్యమని పేర్కొన్నారు. ప్రభుత్వ బ్యాంకులు అందించిన అన్ని డిజిటల్ ఆర్థిక బ్యాంకింగ్ యాప్లను ఉపయోగించుకునేలా బ్యాంకర్లు ఖాతాదారులకు చేరువ కావాలని ఆయన కోరారు. ఇటువంటి కార్యక్రమాలపై ప్రజలకు బ్యాంకులు అవగాహన కల్పించాలన్నారు. ఆకాశవాణి జాతీయ వార్తలు వింటున్నారు.
నిరంతర వార్తా విశేషాల కోసం ఆకాశవాణి సామాజిక మాధ్యమ వేదికలైన news on air YouTube channel ను, news on air dot gov dot in website ను, ట్విట్టర్ లో ఆల్ ఇండియా రేడియో న్యూస్ ను వీక్షించండి. తెలుగు ప్రాంతీయ వార్తా విశేషాల కోసం ఆకాశవాణి న్యూస్ విజయవాడ మరియు Akashvani news Visakhapatnam YouTube channels ను వీక్షించండి.
కార్మిక సంక్షేమం, సామాజిక భద్రతను పెంపొందించడానికి కేంద్ర కార్మిక శాఖ మంత్రి మన్సుఖ్ మాండవీయ ఈరోజు న్యూఢిల్లీలో అంతర్జాతీయ కార్మిక సంస్థ డైరెక్టర్ జనరల్ గిల్బర్ట్ హౌంగ్బోతో చర్చలు జరిపారు. వికసిత్ భారత్ రెండు వేల నలభై ఏడు జీ ట్వంటీ ప్రాధాన్యతలకు అనుగుణంగా శ్రామిక శక్తి పునరుద్ధరణకు దేశ నిబద్ధత ముఖ్య ఉద్దేశమని సామాజిక మాధ్యమం వేదికగా తెలిపారు. స్థిరమైన భవిష్యత్తును రూపొందించేందుకు ప్రణాళికలు చేపట్టనున్నామని కేంద్ర మంత్రి తెలియజేశారు.
మౌలిక సదుపాయాల కల్పనలో గణనీయమైన అభివృద్ధి జరిగిందని కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా అన్నారు. యూత్ ఎక్స్చేంజ్ కార్యక్రమంలో భాగంగా ఈరోజు జమ్మూ కాశ్మీర్ యువతతో ఆయన సంభాషించారు. గత పది సంవత్సరాల్లో జమ్మూ కాశ్మీర్లో ఎన్నో మార్పులు జరిగాయని ఈ సందర్భంగా పేర్కొన్నారు. రహదారులు, రైల్వేలు, విమానాశ్రయాలను మెరుగుపరచడం వంటి మౌలిక సదుపాయాలను అభివృద్ధి చేయడంలో కృషి చేశామన్నారు. జమ్మూ కాశ్మీర్లో కొత్త విశ్వవిద్యాలయాలు, ఐఐఎంలు, ఎయిమ్స్లను ప్రారంభించామని మంత్రి తెలియజేశారు. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఏఐ సాంకేతికతను ఉపయోగించి రక్షణ రంగంలో కొత్త పరిశోధనలు జరగాలని రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్ పిలుపునిచ్చారు. ఈరోజు హిమాచల్ ప్రదేశ్లోని ఐఐటి పదహారవ వ్యవస్థాపక దినోత్సవంలో ఆయన మాట్లాడుతూ, ఈ రంగాన్ని మరింత బలోపేతం చేయడానికి దాదాపు డెబ్బై శాతం రక్షణ పరికరాలు దేశీయంగానే ఉత్పత్తి అవుతున్నాయని తెలిపారు. రక్షణ రంగంలో భారతదేశం స్వావలంబన సాధిస్తోందని రాజ్నాథ్ సింగ్ పేర్కొన్నారు. ప్రయాగ్రాజ్లో జరుగుతున్న మహాకుంభమేళాను సందర్శించే యాత్రికులకు సౌకర్యవంతమైన ప్రయాణాన్ని అందించడానికి భారతీయ రైల్వే నిరంతర ప్రయత్నాలు చేస్తోంది. రైల్వే బోర్డులో ఏర్పాటు చేసిన వార్ రూమ్ నుంచి కేంద్ర రైల్వే శాఖ మంత్రి అశ్విని వైష్ణవ్ పరిస్థితిని పర్యవేక్షిస్తున్నారు. క్రౌడ్ మేనేజ్మెంట్ను పరిశీలించేందుకు కేంద్ర మంత్రి న్యూఢిల్లీ రైల్వే స్టేషన్ను సందర్శించారు. అనంతరం పాత్రికేయులతో మాట్లాడుతూ న్యూఢిల్లీ రైల్వే స్టేషన్లో రద్దీ నియంత్రణకు పలు చర్యలు తీసుకున్నామన్నారు. ఢిల్లీ శాసనసభ సభాపతిగా రోహిణి నియోజకవర్గం నుండి ప్రాతినిధ్యం వహిస్తున్న భారతీయ జనతా పార్టీ శాసనసభ్యులు విజేంద్ర గుప్తా ఎన్నికయ్యారు. అసెంబ్లీ సమావేశాలు ఈరోజు ప్రారంభం కాగా స్పీకర్ పదవికి విజేంద్ర గుప్తా పేరును ముఖ్యమంత్రి రేఖా గుప్తా ప్రతిపాదించారు. దీనికి బీజేపీ ఎమ్మెల్యే మంజిందర్ సింగ్ సిర్సా మద్దతు పలికారు. అనంతరం మూజువాణి ఓటుతో విజేంద్ర గుప్తా స్పీకర్గా ఎన్నికయ్యారు. ఐక్యరాజ్యసమితి శాంతి పరిరక్షక చర్యలకు భారత్ అధిక తోడ్పాటు అందిస్తోందని విదేశాంగ మంత్రి ఎస్ జైశంకర్ పేర్కొన్నారు. ఈరోజు మధ్యాహ్నం న్యూఢిల్లీలో జరిగిన మొట్టమొదటి మహిళా శాంతి పరిరక్షకుల సదస్సులో కేంద్ర మంత్రి తన వీడియో సందేశంలో ప్రపంచ శాంతిలో శాంతి పరిరక్షక దళం చాలా ముఖ్యమైన పాత్రను పోషిస్తోందని పేర్కొన్నారు. కాగా రక్షణ మంత్రిత్వ శాఖ, ఐక్యరాజ్యసమితి శాంతి పరిరక్షక కేంద్రం సహకారంతో విదేశాంగ శాఖ రెండు రోజుల పాటు ఈ సదస్సును నిర్వహిస్తోంది. దేశీయ స్టాక్ మార్కెట్ సూచీలు ఈరోజు భారీ నష్టాల్లో ముగిశాయి. సెన్సెక్స్ డెబ్బై నాలుగు వేల ఎనిమిది వందల తొంభై మూడు పాయింట్ల వద్ద నష్టాలతో ప్రారంభమై చివరకు డెబ్బై నాలుగు వేల నాలుగు వందల యాభై నాలుగు పాయింట్ల వద్ద స్థిరపడింది. నిఫ్టీ రెండు వందల నలభై రెండు పాయింట్ల పతనమై ఇరవై రెండు వేల ఐదు వందల యాభై మూడు వద్ద ముగిసింది. డాలర్తో పోలిస్తే రూపాయి మారకం విలువ నాలుగు పైసలు క్షీణించి ఎనభై ఆరు పాయింట్ ఏడు రెండు వద్ద స్థిరపడింది. ఆకాశవాణి జాతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. శాంతి పరిరక్షక చర్యల్లో మహిళల పాత్ర కీలకమని రాష్ట్రపతి ద్రౌపది ముర్ము పేర్కొన్నారు. పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పంతొమ్మిదవ విడత నిధులను ప్రభుత్వం ఈరోజు విడుదల చేసింది. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ మధ్యప్రదేశ్లోని భోపాల్ నగరంలో ఈరోజు ప్రపంచ పెట్టుబడుల సదస్సును ప్రారంభించారు. మహిళలను ఆర్థికంగా, సామాజికంగా బలోపేతం చేయడమే ప్రభుత్వ లక్ష్యమని ఆర్బీఐ మేనేజర్ అభిషేక్ మజుందార్ పేర్కొన్నారు. కార్మికుల సామాజిక భద్రతను పెంపొందించడానికి చర్యలు తీసుకుంటున్నామని కేంద్ర మంత్రి మన్సుఖ్ మాండవీయ తెలిపారు.
ఆకాశవాణి జాతీయ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి రేపు ఉదయం ఆరు గంటల నలభై ఐదు నిమిషాలకు ప్రాంతీయ వార్తలు వింటారు.